అందుకని రెడ్ క్రాస్ సొసైటీ కూడా ఆయన పదవిని, ట్రెజరర్ పదవి అన్నీ చెప్తాను కదండి. నేను చేయను అని అనరు. ఆయన శక్తి ఉన్నంత వరకు, శక్తి మేరకు కూడా ఆయన చాలా పోస్టులు చేశారు. చాలా పోస్టులు, చాలా అంటే చాలా పోస్టులు. మనం ఒక పోస్ట్ చేయడానికి చాలా బాధపడుతుంటాం. అందుకని ఆయన్ని సత్కరించుకోవడం కూడా పూర్తి స్థాయిలో మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చివరిగా పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, ఆయన గురించి, ఆయన్ని మా క్లబ్ గురించి ఆయన మాట్లాడతారని చిన్న ఆశ, దానికోసం ఆయన చివరిగా పెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రోటరీ క్లబ్ వారు నా సేవను గుర్తించి ఈ సన్మాన కార్యక్రమం చేసినందుకు వారికి, రోటరీ క్లబ్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నేను 50 సంవత్సరాలు పైనుంచి కూడా ఈ సర్వీస్ ఆర్గనైజేషన్లో ఉన్నాను, అన్ని సంవత్సరాల నుంచి. అందువల్ల ప్రత్యేకంగా నన్ను గుర్తించి చేసినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నిజంగా చూస్తే అది వ్యక్తికి జరిగే సన్మానం కాదండి, ఆయన కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న సేవకు జరుగుతున్న సన్మానం ఈరోజు.